హాయ్ అండి, నమస్తే. Welcome to Sanvi Creations Tirupathi. So నేను ఇవాళ ఒక సిరీస్ గురించి చెప్తానండి, రివ్యూ అండి. అంటే నేను అనుకోకుండా చూశాను ఆ సిరీస్ అది నిన్న ఐబొమ్మలో. మరేంటో కాదు, అది త్రిష గారు యాక్ట్ చేసిన బృందా సిరీస్ అండి. చాలా బాగుందండి బాబు, చూశాను. స్టార్ట్ చేశానండి జస్ట్ అంతే. స్టార్టింగ్ డెడ్ బాడీ దొరుకుతాయన్నమాట. డెడ్ బాడీ ఎవరిది, ఎవరు చంపారు, అక్కడే స్టార్ట్ ఇన్వెస్టిగేషన్. ఆ నుంచి స్టోరీ ఎలా వెళ్తుందంటే అలా అలా గ్రాఫ్ పైకి వెళ్తుంది. సో వెళ్ళే కొద్ది వెళ్ళే కొద్దీ ఎలా ఉంటుంది స్క్రీన్ ప్లే చాలా బాగుంటుంది. సో హంతకుడు ఎవరు, ఎందుకు అలా చంపుతారు ప్రతి ఒక్కరిని అని చూస్తా అంటే ఒక విషయం తెలుసు వాళ్ళకి. ఏమంటే ఎవరైతే ఎక్కువ దేవుడు నమ్ముతారో వాళ్ళని చంపుతారన్నమాట టార్గెట్ చేసి. అంటే తీర్థయాత్రలకు పోయి వెళ్ళే వాళ్ళని, దేవుని గుళ్ళకి వెళ్ళే వాళ్ళని చంపుతూ ఉంటారన్నమాట. ఫస్ట్ సపోజ్ బస్సు వేస్తారండి తీర్థయాత్రలకి కాశీకి అనుకో, ఏమవుతుందంటే మధ్యలో నీళ్ళు పడిపోతుంది బస్సు. అది యాక్సిడెంట్ అనుకుంటారు, కానీ యాక్సిడెంట్ కాదు, ఇది చంపుతారు ప్లే ప్లాన్గా. సైకోలు అనమాట ఇద్దరు. వాళ్ళు ఎవరు, ఎందుకు అలా చేస్తుంటారు, ఎందుకు వాళ్ళకి వాళ్ళంటే కోపము, ప్రత్యేకంగా ఎందుకు అలా చేస్తున్నారు దేవుని నమ్మే వాళ్ళని అని చెప్పి అది సిరీస్ అనమాట. చూసినాక నాకు ఆలోచన వస్తుంది, భయం పుట్టింది కొద్దిగా. అదేంటంటే ఇలా ఇలా ఉంటే రియల్ లైఫ్లో కూడా ఒకవేళ ఎవరన్నా తీర్థయాత్రలకు వెళ్ళాలని బస్సు మాట్లాడుకుంటే ఇట్లా సైకో మైండ్ వాళ్ళు బస్సులో నీళ్ళు తోసేస్తే ఎలా ఉంటుంది అని కొద్దిగా వణుకు పుడతాయి మనుషులు చూస్తే కదా. నాకు వణుకు పుట్టింది నిజంగానే. ఎందుకంటే రియల్ లైఫ్లో అట్లా ఉన్నారు ఎవరన్నా పొరపాటున డ్రైవర్ అనేవాడు ఏమవుతుంది, మొత్తం అందరూ స్మాష్ అవుతారు కదా. బాగుందండి. త్రిష గారు, సాయి కుమార్ గారు, జయప్రకాష్ గారు, రవీంద్ర విజయ్, ఆమని గారు, సో అందరూ యాక్ట్ చేశారండి. సిరీస్ అయితే చాలా బాగుంది చూడండి. అంటే దేవుని నమ్మే వాళ్ళని మాత్రమే చంపుతూ ఉంటారు అనమాట. వాళ్ళకి దేవుడు అంటే కోపం, ఎందుకు కోపం, వాళ్ళకి కారణం ఏంటి అని తెలియాలంటే బృందా సిరీస్ చూడండి, చాలా బాగుంది, మిస్ అవ్వద్దు.